Hi, hello, welcome back to my channel. ఈరోజు నేను మీకు బెండకాయ పచ్చడి మంచి టేస్టీగా చేయాలి అంటే ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఒకసారి మీరు నేను చెప్పినట్లు ట్రై చేసి చూడండి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని కాస్త నెయ్యి వేసుకొని తింటే ఉంటుందబ్బా, ఎంత బాగుంటుందంటే టేస్ట్. మళ్ళీ మళ్ళీ ఇదే ప్రాసెస్లో బెండకాయ పచ్చడి తయారు చేసుకుంటా అంటారు, అంత బాగుంటుంది. అబ్బా, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదూ. మరి లేట్ చేయకుండా తయారీ విధానాన్ని చూసేద్దాం. మీరు ఇంట్లో ట్రై చేయండి. పావు కేజీ బెండకాయల్ని ముందుగా తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి తూడ్చి పెట్టుకున్నానండి. అలానే ఒక 3 టమాటాలని తీసుకున్నాను. వీటన్నిటిని కట్ చేసుకున్నాను అనమాట. చూడండి, బెండకాయలు ఇలా సన్నని ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలానే టమాటా ముక్కల్ని కూడా మంచిగా చిన్నటి ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే పచ్చడికి ఎండుమిర్చి తీసుకున్నానండి, ఒక 25 ఎండుమిర్చి. అలానే ఎల్లిపాయలు ఒక 7 తీసుకున్నాను. అలా ఇప్పుడు స్టవ్ వెలిగించేసి బాండీ పెట్టుకున్నాను, ఒక కళాయి లాంటిది. ఈ బాండీ పెట్టిన తర్వాత ఇందులో ఇవన్నీ వేపుకోవడానికి కావాల్సినంత ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ అవ్వడంతోనే మనం పచ్చడికి కావాల్సినవన్నీ ఒక స్పూను జీలకర్ర, ఒక హాఫ్ స్పూను ఆవాలు, 2 స్పూన్ల ధనియాలు, అలానే కొంచెం మెంతులు ఇవి వేసి మంచిగా వేగనివ్వాలండి ద్వారగా. ఈ దోరగా వేగిన తర్వాత ఎల్లిపాయలు మనం తీసుకున్నాం కదా, ఒక 7 ఎల్లిపాయలు, ఇవి కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం వేగుతున్నప్పుడు ఎండుమిర్చి కూడా వేసుకొని మంచిగా కలుపుకొని మాడకుండా జాగ్రత్తగా వేయించుకోవాలి. మాడిపోతే పచ్చడి టేస్ట్ అంతగా బాగోదు. ఇవి వేగిన తర్వాత మనం కొత్తిమీర అలానే కరివేపాకు కూడా శుభ్రంగా కడిగి వేసుకున్నాను. చూడండి, మొత్తం వేగిపోయాయి. వీటిని ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి దించుకొని మిక్సీ జార్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి ఆరేటట్టు. ఇప్పుడు అదే ప్యాన్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టి కొంచెం ఆయిల్ వేసి, ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి బెండకాయ ముక్కలన్నీ కూడా వేసుకోవాలి. ఈ బెండకాయ ముక్కలు కూడా మంచిగా వేగాలండి. చూడండి, మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. తర్వాత అవి కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటాలు కూడా వేసుకోవాలి. ఈ టమాటాలు వేసిన తర్వాత కొంచెం ఒక హాఫ్ స్పూన్ పసుపు, అలానే చట్నీకి కావాల్సినంత ఉప్పు కూడా వేసుకొని కలుపుకొని కొంచెం సేపు మగ్గనివ్వాలి. టమాటాలు మంచిగా మగ్గిపోవాలి మెత్తగా.
చూడండి, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. అలానే కొంచెం ఒక హాఫ్ నిమ్మకాయ అంత సైజు చింతపండు కూడా వేయడం అయితే జరిగింది. టమాటాలు వేసాను కదా అని చింతపండు వేయకపోతే బాగోదండి, అంత టేస్ట్ ఉండదు పచ్చడి. కాబట్టి చింతపండు కూడా వేసాను. ఇవైతే ఉడికిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు పల్స్ చిన్నగా ఇచ్చుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకున్నానండి మనం వేపుకున్నటువంటి ఎండుమిర్చి అవి. తర్వాత మనం ఇవి ఆరిపోయిన తర్వాత బెండకాయలు కూడా మిక్సీలో వేసుకొని చిన్నగా పల్స్ ఇచ్చుకుంటూ పట్టుకోవాలి మిక్సీ. చూడండి, ఇలా కచ్చా పచ్చాగా ఉంటే సరిపోతుంది. అస్సలు మెత్తగా అయితే అస్సలు బాగుండదన్నమాట. చూడటానికి బాగుండదు, టేస్ట్ అస్సలు తినటానికి కూడా బాగుండదు. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా పచ్చడి రెడీ అయిన తర్వాత ఈ పచ్చడి అంతటిని తీసి ఒక గిన్నెలో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే స్టవ్ మీద బాండి పెట్టేసి ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత మినపప్పు, పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వేసుకొని కొంచెం కలర్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసేసుకొని ఈ తాలింపుని మనం రెడీ చేసుకున్నటువంటి పచ్చళ్ళలో వేసేసుకోవటమేనండి. చూడండి, పోపు అయితే అయిపోయింది. ఇది కలుపుకుంటే ఎంతో రుచికరమైనటువంటి బెండకాయ పచ్చడి అయితే రెడీ అవుతుంది. ఈ పోపు దీనికి అవసరం లేదండి, డైరెక్ట్గా పోపు లేకుండా అయినా తినేయొచ్చు రైస్లో కలుపుకొని. లేదు మాకు తాలింపు కావాలనుకున్న వాళ్ళు ఈ విధంగా తాలింపు వేసుకొని పచ్చళ్ళు మొత్తం బాగా కలిపేసుకొని వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తింటే అబ్బా ఎంత బాగుంటుందో రుచి. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లు అనిపిస్తే Lathaadam gardening and lifestyle ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.